నేడు మా మార్లవాయితగా మరటు సాలి సాలి ఇది తుంగ్వల్ కార్యక్రమమే. కాబట్టి మరి నేడు మావోరు నాటూర్ పాట్లదాల్కు, హానే మావోరు సర్మేడి దాలిర్కు, హానే మా నాట్నా బాయిక్ దాలిర్ సందిర్కు, హానే మన స్థానిక సర్పంచ్ వెంకటేష్ ప్రతిభన్కు, హానే మావోరు మన గౌరవ మావోరు పద్మశ్రీ అవార్డు గ్రహీత మన కనకరాజు దాన్కు, హానే మావోరు ఆదిలాబాద్ ఎంపీ మావోరు సోయం బాపురావు దాన్కు, హానే మావోరు మాజీ మంత్రి, మాజీ ఎంపీ మావోరు దాన్కు, హానే మావోరు మాజీ ఎమ్మెల్యే మావోరు సకుదాన్కు, హానే ఎంపీపీ తిరుమలన్కు, హానే మావోరు దుర్గుదాన్కు, హానే మావోరు పజమత్రురు, మావోరు సర్పంచ్కు, ఎంపీపీరు, హైమండార్ప్ సర్సో ఓర్ మత్తోరు నమ్మడు మచ్చిలో. ఓన చరిత్ర బతలో, బతలో ఇన్వలో మావోరు నగదాన్ గిట మందవచ్చు, ఓర్ దాన్ టావ మందవచ్చు, ఓర్ ఊరు సర్స వెళ్తురు ఆందిర్ కాబట్టి. సరే, బద్బతల్ మత్తే గిర, మరి ఇంకేమనలో ఇక సందిరిగిరి మావోరు దాదలిరు వెల్లే అనుభవం మత్తురూరు బడుకుతేరు. మరి సందిరిగిరా మరి మా సమాజమున్ సాటి, మా ఆదివాసీ స్థితిగతుల్కున్ సాటి, మరి ఓరు అద్నేటి మత్త సర్కార్ మరి ఇగే రోసి మా సాటి అద్నేటి బోరైతే జల్ జంగల్ జమీన్ సాటి లడై మాసి సాతరో మావోరు కొమ్రం భీం, మరి ఓరు బారి లడై కీతోర్ ఇన్వడగా, మరి ఓన్ అద్నేటి హైమండ్రాఫున్ రోసి, మరి మావా స్థితిగతుల్కున్ పొరో సందిగిరా అద్నేటి సంది మరి ఓరును లిక్కిసి సార్కిత కాడికి మరి నేడు ఓన రుణమున్ మరటు మరి తీర్చేసి మంతటితకే ఇక నాటు దాదలీరు, పాట్లదాలీరు సందిరిగిరా మరి అస్కే మరి బదే ప్రభుత్వం గిరా సహకారం సీవే గిరా మరి నాట్నూరు సందిరాసి మరి మిరట్ సందిరి మీరి కీసికును మరి దహ సియుంగో జమ కీసి మిరటు హైమండ్రాప్ ఎలిజబెత్న వర్ధంతి సభ కీంది. మరి హాను నాన్నాటే కొంత పాట్లలిరో, దాదలిరో సందిరే వాసికును ఈ కార్యక్రమం కీసొంది. మరి బదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడత పజ మరి అద్నేటి ఎంపీగా నగేష్ దాదల్, నన్న ఎమ్మెల్యేగా 2014 అస్కే మిరట్ సందిరి మీవ ఆశీర్వాదంనే మాకు మయుస్తి. మరి మయుస్త పజ మరి మిరట్ సందిరి గిరా బస్కెట్ గిరా మిరట్ ఉండే గిరా జమ కీసి మరి మిరట్ వర్ధంతి సభ కీవల్ चोकोट आयो इंजरे, మరి అద్నేటి నమ్మటు మరి గవర్నమెంట్ పరంగా పొరడల్ జీవో వాయ్వేకిరా నమ్మటు అద్నేటి మత్తరు ముఖ్యమంత్రి సాబ్ మావరు కేసీఆర్ సార్ వెచ్చి అనే మా ప్రభుత్వం పరంగా మరి నగేష్ దాల్, మరి తర్వాత మావరు సక్కుదాల్, మరి నమ్మటు మరి గవర్నమెంట్ వెచ్చికును మరి ప్రతి సంవత్సరం గిరా నమ్మటు ఐటీడీఏ తలో మరి ప్రతి వర్ధంతి సభకు మరి కార్యక్రమంను మరి గవర్నమెంట్ పరంగా ఇగే కార్యక్రమం కీసే మంతం. కాబట్టి మరి అదే ఆయవకనే మరి ఇగే బదైతే అంటే 2014 అస్కే మరి ఇగే మాకు ఎమ్మెల్యేకు స్థానికంగా వరొ వరొ ఎమ్మెల్యేకు మరి మినీ ట్యాంక్ బండ్ సీతకే మరి మార్లవాయి పొరొటనే నమ్మటు హైమండార్ఫ్ పొరొటేగే మరి ట్యాంక్ బండ్ 2 కోట్ల 40 లక్షలే ట్యాంక్ బండ్ దోస్తాం. మళ్ళీ తర్వాత మరి బదైతే మావరు సక్కుదాలాయి, నన్నాయి, మావరు నగేష్ దాలాయి, ఇకే మా సోయం బాపురావు దాల్ గిరాయి. మరి ఇగే బదైతే మరి ఇగే మార్లవాయి తగా ఈ చుడూరే గ్రామ పంచాయత్ మరి అద్నేటి దుబ్బగూడాయి, శివనూరాయి, మరి అవ్ సమ్ది గిరా భీమ్జీగూడాయి, లక్ష్మీ పటేల్ గూడాయి, ఆ సమ్ది ఇది గ్రామ పంచాయత్ నగ మత్తా. నమ్మటు బవైతే జీపీ గ్రామ పంచాయతీకు మరి పూనా కీనకే మరి అదు అచ్చో లక్నలు మరి జైనూరు వీడిసి హీకే వాయన. కాబట్టి హక్కే నమ్మటు శివనూరు ఉంది గ్రామ పంచాయతీ, తర్వాత దుబ్బగూడ ఉంది గ్రామ పంచాయతీ, ఇగటలు వేగుర కీసి మరి రెండు గ్రామ పంచాయతీ హక్కే కీత పజ ఇది సపరేట్‌గా నమ్మటు మరి మార్లవాయి జీపీ కీతం. మరి జీపీ పడన హానే ఇర్తం. మరి ఇద్దు జీపీ తగా మరి సెల్లె సెల్లె ఇత్తే గిరా మరి నన్న ఎమ్మెల్యే మనకి మందవచ్చు, దాదాలు నగేష్ దాల్ ఎంపీ మనకే, మరి హానే మావరు ఎమ్మెల్యే మావరు సక్కుదాల్ మనకే, మరి ఇగే నమ్మటు చుడూరే గ్రామ పంచాయత్ నగా, చుడూరే గ్రామ పంచాయత్ నగా నమ్మటు ఇంకెట్ కరం కరము నమ్మటు 5 కోట్న కామ్ కీతం, 5 కోట్న అభివృద్ధి నమ్మటు కీతం. ఇక సూడ్సర్ మంతి నిన్న నమ్మటు ఇనాగ్రేషన్ కీతట్. మరి బస్కెనాగ మత్తకే అదు గుడిసె వర్క్సి మత్త, పిడక రోన్ మత్త. మరి అదు రోతును మరి మా ప్రభుత్వం వాత పజ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడత పజ, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ మరి అద్నేటి మరి మాకు అచ్చొచ్చొకొండ బిల్డింగ్ దోస్తరు. మరి నేడు బోరైతే పద్మశ్రీ అవార్డు వాస్తవంగా నేడు కేంద్ర ప్రభుత్వం అద్నేటి గుసాడి పీసంజికును మరి అద్నేటగా ఏంతకే మరి అవార్డు నేడు గ్రహీత మా పద్మశ్రీ మరి రాజు దాదల్కు మరి కేంద్ర ప్రభుత్వంలో సోయం బాపురావు దాదల్ మరి అవార్డు సీస్తోరు. మరి నేడు రాష్ట్ర ప్రభుత్వం నేడు ఓన్కు పాపం గరీబ్ మాయనల్ మంతర్ ఇంజ నేడు కోటి రూపాయలు సీస్తాం.
మరి కోటి రూపాయలు సీసికుని నేండు మరి ఓన్కు రోన్ ఆయి, మరి నేండు ఉంది వెహికల్ ఆయి, నేండు ఆసిఫాబాద్ నగా ఓన్కు ఉంది ప్లాట్, మరి నగకి రోన్ దోస్తివల్ అవసరం మంతా. మరి నేండు ఇగే మరి కాటేజింగ్ ఆయి, నేండు ఓ దాదన బాతగా వెకనా గిరా 20 లక్షలనే మన ఈ గుసాడి ట్రైనింగ్ సెంటర్ ఆయి, మరి ఉండే గిరా మరి గ్రౌండ్ డెవలప్మెంట్ కిలేను ఉండే 20 లక్షల గిరా అగే శాంక్షన్ ఆసి మంతా. మరి నేండు మరి ఇదు మార్లవాయి తగ సూడ్తకే మానకే బచ్చలే చొక్కటి దిసే మంతా. అద్నేటి మరి బచ్చొంగ్ గవర్నమెంట్ మత్తా, బచ్చొంగ్ గవర్నమెంట్ సుడితా. బతి తెలంగాణ రాష్ట్రం వాత పజ మరి ఇగే మార్పు దిసేర్ మంతా. ఇగే మార్లవాయి ఉంది మోడల్ విలేజ్‌గా దిసే మంతా. కాబట్టి మీరు సందిర్ గిరా మరి మీరు సందిర్ గిరా గుర్తిరంతిరే నన్ను మీకు సందిర్కున కోరుకొచ్చే మంతన్. కాబట్టి మీరు సందిరు మా దాదలిర్ బాయికు మరి నేండు మా వేదిక మత్తురు సందిరి వేస్తేరు. మరి మాకు తెరే సీనియర్కు అనుభవం మత్తురు మా నగేష్ దాదల్ ఆయి, ఇక సకుదాల్ ఆయి, మరి సందిర్ గిరా వడకొలాత. మరి నేండు మటు ఉంది వడక వెహ్చే మంతం. మరి బద్ ప్రభుత్వాలు దాంతా వాంతా. బతి నేండు ఆదివాసులకు నా స్థితిగతులకు మార్సే సెల్లెంగ్ ఇంజరే వెహ్చే మంతేరు. డిగ్రీ ఇంటరే కరిసే మంతేరు, కరిసే సెల్లురు ఇంజే వెహ్చే మంతేరు. మరటు బోనురు కాండిర్ బోన్నే మరటు బలవంతంగా వెహ్వట్. కాండ్రికి ఖుషి మందన. నేండు కాండ్రి కరియాన ఇన్వాల్ మందన. మరి వాస్తవంగా సకుతాల్ వెహ్తపు కొన్ని నన్ను బాయికున్ వెహంతన్. నేండు అదేటి అదే బావుటగా సేవట జొన్న పండ్తా, సడయి పండ్తా, కోకు పండ్తాంగు, అదేటి బతలు పుడుపులు పండ్తాంగు, బతలు ఇద్దరు సామ, బాణి జొన్న సందికి పండ్తా. బతి నేండు అవ సందికి పండ్సే సెలే. బారి పండ్సే సెలేంగో, ఒక భూమికి ఒకవేళ మరట్ బాన్ మారితటో అది భూమికి బత మారుతాయి. మారిచిలకి. ఇతే మరట్ వాట్సే సెలవటు. కాబట్టి నేండు బగకిరి ఇంకే వేడ తాగిర మరటు మకే వాటంతట్. కాండ్రి తినన్ సాటి పిర్గాలం. బతి మకే వాటవట్. మా కాండ్రి నా తొడుతు పాంతట్. అది వేడ తాగి మరటు కాపుసే వాటంతట్. ఉంది క్వింటల్ ఆయి, ఉంది 10 కిలో ఆయి, బతి కాపుసే వాటంతట్. ఇతే మాకు చుట్టూ తగమరికి మనంతేరు, కాండ్రి మనంతేరు. మరి ఏ మరటు ఊరు సాటి మరటు ఆలోచించే సెలవట్. మరి కాపుస్ వాటనా, మరటు ఉమ్మనా, తర్వాత పెరెక్ తరనా, మరటు తిందనా. ఇతకే మత్కు వాట్సి పండుస్తావు, నేండు మంచి మత్కు వాట్సి పండుసంతేరు. అవి తరంతడు మరటు తింతట్. రో చలో ఓతకే మా నగేష్ దాల్ హీనాను, సకుదాల్ హీను, కోవ లక్ష్మి నిజే మోటో వేహం. కాబట్టి మీరు సందిర్ గిరా దయచేసి మా సంఘ నాయకులు గిరా మావరు తుడుం దెబ్బతగా మిలిటరీ మంతెరు మా నాయకులకు భారత నమ్మటు మాగా ఆసిఫాబాద్ నగా వరుడు ఎప్ప వాతం.
అరే బచ్చలే పరేషాన్ ఆసెర్ మంతోమ్ మమ్మటు. మంగి రోడ్ అంటే ట్రాక్టర్ మిడుంగ్తా, బైక్ సాయవలిక్ పిస్తా. ఇంత మొదలు అగ బతలు అక్కే, దండేపల్లి దగ్గర అయినకే మిడుంగ్తా సాతెర్. మళ్ళీ తర్వాత మంగి గుట్ట, మంగి రోడ్ ఇంకే శాంక్షన్ ఆసి దాదాపు రోడ్కు శాంక్షన్ ఆసి బీటీ రోడ్కు పర్మిషన్ సెల్లే. దాదా నమ్మటు ఉంది దాదా, మీవ కేంద్ర ప్రభుత్వం మన కేంద్రం నగ మంత, ఇక నిమ్మే బీజేపీ తల్లు, నిమ్మే ఎంపీ మంతి దాదా. మాకు అర్జెంట్గా నిమ్మ బతల్ కీంతియో కొన్ని మాకు ఇంపార్టెంట్ మత్తంగా రోడ్కు, బవైతే శాంక్షన్ ఆసి టెండర్ ఆసి మత్త రోడ్కు, నిమ్మే ఢిల్లీ సోజి, నిమ్మే ఉచ్చికును, ఆ ఉంది నాలుగు సీయు రోడ్ తే పీసి వర పర్మిషన్. ఉంది నాలుగు సీయు రోడ్ తెరే. జర చపటా పాయిటు, మళ్ళీ నాలుగు కుసితే కొంచెం పీసి వాడతారు. ఉంది నాలుగు సీయు రోడ్ మంత ఇంపార్టెంట్ రోడ్. ఇంపార్టెంట్ రోడ్ కదా, మళ్ళీ ఎలక్షన్కి వాసే మంత మళ్ళా. మళ్ళా నీ జెండా పీసి నిమ్మ వాంతి మళ్ళా ఎంపీ ఓటు వాట అయితే మళ్ళా మా సక్కుదాలు వాంతరు, మావోరు పెర్సదాలు, మా నగేదాలు వాంతరు, మళ్ళా మా పాటి తగ్గిన ఇవి ఓర వర వాంతారు. కాబట్టి నా బతల్ ఇంతోన్ ఇత్తకే ఇవి జర శాంక్షన్ కీస్తా, వెల్లే రోజుకు ఆసే మంత, రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ కీతా, మరి నేడు మరి కేంద్ర ప్రభుత్వం నగా నేడు పర్మిషన్ సెల్లే దాదా, కనీసం మొర్రో వాటుకం ఇత్తే గిరా సీసే సెల్లురు. కాబట్టి జర మావోరు మా సంఘ నాయకులాయి, రాజ్ సెంటర్ దాలిరాయి, ఇక బోరే మరటు సందిర్ ఉంది, మరటు పబ్లిక్ సాటి కామ్ కీంతోమ్, మిరట్ మాకి సపోర్ట్ మంటు, మిరట్ మాకి సపోర్ట్ మంటు, నేండగ మిరట్ మున్నే ఆసి సోతకే నిమ్మడికి మీ పజే వాంతోమ్.